కదలకు కదలకు, చిన్నదే చిన్నదే.
చిన్నదే పెడుతున్నాను, కళ్ళకు.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉమాకైతే సెట్ అయిపోయింది, ఉమా బాగానే ఉంది. కానీ దీవెన్ బాబు ఇంకా సెట్ అవ్వలేదు. మాకు అదే చాలా పెద్ద మనాదనమాట. నాకైతే అదే బాధ అసలు. నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఇంకా వాడికి వచ్చిన దగ్గర నుంచి, పిల్లలకి ఎప్పుడైతే వస్తుందో అప్పటి నుంచి నాకు వచ్చినట్టే నేను అనుకుంటా. ఇంకా నాకైతే అట్లే అనిపిస్తుంది. వాళ్ళకి తగ్గేదాకా మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు, బాధ బాధగా ఉంటుంది.
ఉంచుకో.
ఇంకా ఈ రోజు కూడా పాపం వెళ్ళలేదు దీవెన్ బాబు స్కూల్కి.
చిన్నగా.
ఈ కాళ్ళు నొప్పులు వస్తున్నాయని బాగా, ఈ కాళ్ళు ఇక్కడ పిక్కలు ఉంటాయి కదా, ఇవి బాగా నొప్పి వస్తున్నాయని. ఎందుకంటే నీరసం అయిపోయిండు బాగా, జ్వరం వచ్చి
పడగదా.
పడుకోనే ఉంటుండు, పడుకోనే ఉంటుండు, పడుకోవాలనిపిస్తుంది అంటుండు. అంతా చెక్ చేపి టెస్ట్ కూడా చేయించినాము, మరి ఏం లేదు, మామూలుగా ఇన్ఫెక్షన్ ఉంది, లైట్గా ఇన్ఫెక్షన్ ఉంది అన్నారు. యాంటీబయాటిక్స్ వాడమన్నారు, అది కూడా వాడుతూనే ఉన్నాము. నిన్న కొంచెం బాగానే అనిపించినాడు, కొంచెం యాక్టివ్గా అనిపించిండు, కొంచెం లేచిండు. కానీ మళ్ళీ నైట్ నుంచి మళ్ళీ కొంచెం హీట్ అనిపిస్తుంది ఒళ్ళు.
తాగడానికా?
ఈరోజేమో ఎగ్జాము, లాస్ట్ ఫైనల్ ఎగ్జాము. ఇంకా ఈరోజు కూడా వెళ్తే రెండు కలిపి పెడతా అన్నారు. కానీ ఇంకా దీవెన్ బాబుకి కష్టం ఈరోజు కూడా వెళ్ళడము. ఒకవేళ మంచిగా ఉంటే రేపు వెళ్తే రెండు కలిపి ఇంకా రేపు ఒక్కరోజు అయితే ఛాన్స్ ఉంటుందంట. చూడండి వాళ్ళ అమ్మని ఎత్తుకోమంటున్నాడు. మా అమ్మ వాళ్ళమ్మ మోస్తుందా? రేపు ఒక్కరోజు ఛాన్స్ ఉంటుంది పెట్టడానికి, ఇంకా తర్వాత నుంచి ఉండదని చెప్పారు. ఎందుకంటే ఎగ్జామ్ పేపర్స్ కరెక్షన్ చేస్తూ ఉంటారంట. రేపు ఒక్కరోజు అయితే పెడతామన్నారు. దేవుడి దయవల్ల ఇవాళ కొంచెం సెట్ అయ్యి ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి, ఏంటి బాబు హాస్పిటల్కి తీసుకెళ్తే కనీసం గ్లూకోజ్లైనా పెట్టిద్దాము, సెలైన్ పెట్టిస్తే కొంచెం యాక్టివ్ అవుతాడని చెప్పేసి అనుకున్నా. డాక్టర్ గారు అన్నారు.
వాటర్ అంటే పట్టుకురండి కదా.
పట్టుకొచ్చిన ఇడ్లీ తింటావా?
ఇడ్లీ ఇడ్లీ లాంటి తింటావా?
మరి ఇడ్లీ తినవు నేనంటే పూరి కావాలంటావు. ఈ టైంలో అసలు పూరి తినకూడదు.
మూతి పెట్టి తాగులే, ఏం కాదు.
అలాంటి ఇప్పుడు వాడు గ్లాస్లో ఇస్తే మంచిగా, వాడు బాటిల్ స్కూల్లో మర్చిపోయి వచ్చిండు మొన్న లాస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు.
సరేనా?
అదొక మనాది ఆయనకి, నా బాటిల్ దొరికితే దొరకదా అని. ఇప్పుడు ఈ ఎగ్జామ్ ఒక మనాది, రాయకపోతే మళ్ళీ ఏమంటారా అని, మళ్ళీ థర్డ్ క్లాస్లో ఉంచుతారని వాడికి భయం అవుతుంది.
ఏం కాదులేదు ఈవెన్ ఎగ్జామ్స్ గురించి నీకు భయం ఉందా? ఏం లేదు, నో ప్రాబ్లం, నేను చెప్తా సార్కి అని చెప్పాగా నేను ఆల్రెడీ నేను చెప్పేసి వచ్చా ప్రిన్సిపల్ సార్కి. మంచిగా ఉంటే వస్తాడండి చేతనైతే, లేకపోతే రాడని చెప్పిన. ఇంకా రేపు ఉందిలే ఛాన్సు, ఓకేనా? ఈరోజు మంచిగా తగ్గిపోయింది అనుకో, రేపు వెళ్ళి రాసుకోవచ్చు. ఓకే ఓకే.
రేపటికి దగ్గర.
అదేంటి ఎందుకు అట్లా అనిపిస్తుంది నీకు?
నీరసానికి చేత కావట్లేదా?
లేదు, రేపు తగ్గిపోయింది చూడు బెట్టా, రేపు తగ్గిపోయింది.
నాకు వద్దు,
లాస్ట్ టైం కూడా, లాస్ట్ ఇయర్ కూడా ఇట్లనే వచ్చింది సేమ్, ఈ మంత్ కాదు.
నాకు ఇది వద్దు, ఎట్లనే ఉంది ఇది.
అట్లనే నీకు గట్టిగా నవ్వలేవు, అదంతా నోరు పూసింది కదా, పుచ్చుకుంటుందని స్పాంజ్ దోశ చేసా.
బాగా డీహైడ్రేషన్ అయిపోయిండు.
లాస్ట్ టైం ఏమో డెంగ్యూ వచ్చింది ఖమ్మంలో ఉన్నప్పుడు, సేమ్ ఇదే, అంటే ఈ మంత్ కాదు కానీ ఎప్పుడప్పుడు
గుర్తుందా దీవెన్ నీకు?
సమ్మర్ కాదు, స్కూల్కి వెళ్తుండే అప్పుడు, ఇంకా వర్షాకాలం అనుకుంటా, అప్పుడే స్టార్టింగ్, వర్షాకాలం స్టార్టింగ్లో దోమలు వస్తాయి కదా ఖమ్మంలో.
క్యాన్ల
అమ్మా నాకు వద్దమ్మా,
కొంచెం ఆనియన్ చట్నీ వేయండి. టీ మరిగిందా చూడండి. వద్దను.
పిల్లలకి ఏమైనా అయితే అసలు ఇంకా ఇంట్లో ఎట్లా ఉంటుంది, ఏం తోచదు అసలుకి. మనది ఉంటుంది ఎవరికైనా అంతే. ఇక
ఫస్ట్ కొంచెం ఒట్టి తిను.
వద్దు తిను, వద్దు తిను, తిన
పాడుతుంది
కాలుతుందా?
ఏదో ఒకటి తింటా ఉండాలి దీవెన్, లేకపోతే నీరసం అయిపోతావు, అట్లనే డల్లుగా ఉంటావు. ఇప్పుడు తీసుకెళ్ళాలి హాస్పిటల్కి తిన్నాక.
అప్పుడేమో చేతికి క్యాన్లా పెట్టారు, 3 days 4 days రాశారు.
5 days
అవునా?
5 days వేయించుకున్నాడు క్యాన్లా పెడితే ఇంజక్షన్.
తగ్గిపోయింది అప్పుడు అంత.
బాగాలేదు.
నీకు ఇట్లనే తినాలి, అట్లా తినకూడదు నువ్వు, గట్టిగా ఉంటుంది, పుచ్చుకుంటుంది నోట్లో. పట్టు అమ్మ.
ఏంది ఏంది ఏంది? నిల్చో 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 నిల్చోరా నడుము. ఏంది ఎక్కడ చెప్పు?
అస్సలు నడవలేకపోతుండే, కాళ్ళన్నీ నొప్పులు. ఒకసారి నించో చూద్దాం, అసలు నిలబడ్డానికి కూడా రావట్లేదా నాని?
ఎత్తుకుంటా ఎత్తుకుంటారా ఎత్తుకుంటా.
అసలు ఒక్క అడుగు కూడా వేయట్లేదా?
ఇంకా ఆయన పడుకొని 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 ఇక అది.
అంత బాగా నొప్పి వస్తున్నాయా?
నా ఫోన్ తీసివా?
ఆయాసం వస్తుంది.
నువ్వు రా, డ్రెస్ వేసుకొని
నేనెందుకు, నేను వంట చేస్తా, మమ్మీ వస్తుంది మళ్ళీ ఆకలి అయిద్ది.
రా.
చిన్నగా ఇల్లు ఊడ్చి బియ్యం కడిగి పెట్టి బక్క బట్టలు కూడా ఎత్తలే ఇంకా పొద్దున్నుంచి. మీరుండి చూసుకోండి, ఏమన్నా అవసరమైతే ఫోన్ చేయండి.
ఫోన్.
కదలకు కదలకు, చిన్నదే చిన్నదే.
చిన్నదే పెడుతున్నాను కళ్ళకు.
అయిపోయింది అయిపోయింది, తీసేయాలి. కదలకు, అయిపోయింది అయిపోయింది.
శాంపుల్.
ఏం చేస్తావా? నన్ను ఏం చేస్తావా? నన్ను ఏం చేస్తావా?
ఓకే, ఒక్క నిమిషం. నీకేమైనా నొప్పి అయిందా? నీకు నొప్పి లేకుండా పెడుతున్నాను బాబు. నీ పేరు? నీ పేరు చెప్పు. నా పేరు దీవన్. చూడు, నీకు నొప్పి లేకుండా పెడుతున్నాను కదా దీవన్. తిన్నావా పొద్దున? ఏం తిన్నావు?
అన్నం
తింటావు.
ఇప్పుడు 1 అవర్ తింటారు. నేను తింటా. తింటావా?
ये पर्दा कम पड़ रहा है कि ये पड़ रहा कुछ जोड़ लगाना है।
ఇంకేమన్నా నొప్పి అయిందా? నొప్పి అయితే చెప్పు, మళ్ళీ వేరేది పెడతాను.